ముఖ్య అతిథులుగా జాఫర్ గారు, నేను, Mansoor gold association retail shops association అధ్యక్షులు, అట్లానే జ్యువెలర్స్ అసోసియేషన్ అధ్యక్షులు శివప్రసాద్ గారు, జనా అన్న గారు, ఇంకా మీ ఇతరత్రాల్లో అమీర్ హంజా గారు, మిగతా పెద్దలకు అందరికీ నమస్కారం, పాత్రికేయులకు కూడా నమస్కారం. నిన్నటి రోజు ఇది జరిగినది అది ఒక బాధాకరమైనది. ఎందుకంటే ఈ జ్యువెలరీ షాప్లో ఇరవై నాలుగు మంది ఉన్నారు. ఈ ఇరవై నాలుగు మందిలో ఇప్పుడేం కొత్తగా పెట్టిన షాపు కాదు, లేకుంటే వీళ్ళకి తూకాలు వచ్చేది కాదు, ఇంకోటి కాదు. మన వాళ్ళ తాతగారి కా హయాం నుంచి కూడా ఆ రోజు కూడా ఏ మిషన్లు లేవు. చేయి తూకాలు వేసుకుంటూ మచ్చితో ఇచ్చేసి బంగారుగా ఇచ్చి ఆ రోజే టచ్లు కూడా ఇచ్చిన వాళ్ళు ఏ దినం కూడా తప్పుడు వ్యవహారం జరగలేదు. కానీ ఇప్పుడు ఎందుకు ఈ కార్పొరేట్ వ్యవస్థ వచ్చిన తర్వాత, కార్పొరేట్ అంగిళ్ళన్నీ ఎక్కువ వచ్చిన తర్వాత వీళ్ళకి ఇంత ఉన్నా కూడా వీళ్ళ వ్యాపారాలు జరుగుతున్నాయని చెప్పి ఒక కుట్రపూరితంగా చేసుకొని మా షాపుల మీద రైడ్ చేయడము బాధాకరమైన విషయం. కానీ ఒకటి నేనే జనరల్గా అడుగుతున్నాను, వేయింగ్ మిషన్ మనము సీల్ వేసిన వెంటనే దానికి ఒక సంవత్సరం పరిధి ఉంటుంది, ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు సంవత్సరంలో. కానీ వేసిన నెలకే అంటే అది తప్పుడు సమాచారం. ఇంకోటి ఏం వేసినారు వీళ్ళు ఫైన్, యాభై వేల రూపాయలు ఫైన్ వేసినారు. ఫైన్ మాట కాదు ఇది ముఖ్యం, పరువు మాట. అంటే మిల్లీకి నూరు గ్రాములు బట్టు ఒక రాయి పెడితే నూరు మిల్లి నూరు గ్రాములు కరెక్ట్ వచ్చిందా, తక్కువ వచ్చిందా? తక్కువ వస్తే దొంగతనం అవుతుంది, ఎక్కువ వస్తే మా బంగారే పోయింది. మనం ఆ నాలెడ్జ్ చేయలే, వాళ్ళకి అడిగిన లేదు. వీళ్ళు నూరు గ్రాములు ఇస్తే నూట ముప్పై మిల్లీలు ఎక్కువ చూపిస్తున్నప్పుడు బంగారు ఎవరిది పోతుంది? తక్కువ పోతుందా ఎక్కువ పోతుందా? లాజిక్ పాయింట్ ఇది. మేము పరువు నష్ట దావా వేస్తాం, మేము ప్రైవేట్గా వేస్తాం, జ్యువెలర్స్ కాదు, ఒక అసోసియేషన్ తరపున వేస్తాం. ఎందుకు వేస్తామంటే ఇటువంటి ఫ్రాడ్ అని మీ అతనే తూకాలు వేసినాడు, మీ అతనే సీల్ వేసినాడు, మీ అతనే వేసినాడు. ఎవడైతే తూకాలు వేసినాడో వాడిని పిలిపించి నువ్వు ఇది వేయాల, పనిష్మెంట్ ఇవ్వాల. అతను సస్పెండ్ చేస్తారా, లేకుంటే మా ఇంతమంది ఎనభై ఏండ్ల మా అంగిళ్ళ షాపులు మరో పరువు తీసినారు. ఈరోజు ఏమవుతుంది, పేపర్ చదివే వాళ్ళు, మీడియా చూసే వాళ్ళు ఏమనుకుంటారు, అందుకోసం వీళ్ళంతా కోటీశ్వరులు అయినా కోటీశ్వరులు ఎవరు లేరు, ఉండే బిల్డింగ్లు ఇట్లే ఉన్నాం, మా ఉండే సరుకులు అట్లే ఉన్నాయి. కార్పొరేట్ వ్యవస్థ వచ్చింది కాబట్టి కార్పొరేట్ వాళ్ళకి ఇంత ఉన్నా కూడా ఈ మా అనంతపురంలో ఏం మా కస్టమర్లు రాలేదంటే మన వాళ్ళు చేసిన సర్వీస్కి గుడ్ will ఉంది కాబట్టి మన షాపులు నడుస్తూ ఉన్నాయి. వాళ్ళ షాపులు లేవు కాబట్టి మా ఇవన్నీ కుట్రపూరితంగా పనిచేసింది. అయితే మీరు కూడా వ్యాపారస్తులే, పత్రికా విలేకరులు తెలుసు. నూరు ఒక కేజీ రాయి ఉందండి, కేజీ రాయికి కేజీ కేజీ రావాలా కదా. సరుకులు ఏదైనా తూకం వేసినా కూడా కేజీ అయినా కూడా కేజీ కేజీ వస్తుంది. కేజీకి ఎక్కువ పోతే సరుకు ఎవరిది పోతుంది? అది కొట్టేసినట్లా. ఎంత మూర్ఖంగా మాట్లాడుతున్నారో నాకే అర్థం కాలే. మా వాళ్ళు ఎందుకు ఊరుకున్నారో తెలియలే.
మేము ఉన్నట్టు గ్యారెంటీ కట్టేస్తా అంటే మాకు కూర్చోబెడతా అంటే నాయన కూర్చో, ఏమి ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా, తక్కువ వస్తే మేము దొంగతనం చేసినట్ల. ఇప్పుడు యా మీ మీకే జనరల్ నాలెడ్జ్ ఇది, పెద్దగా ఆలోచన చేయాల్సిన పని లేదు, ఇంకోటి లేదు. మళ్ళీ ఎట్లా యాభై వేలు వేస్తాడు? ఒకటి వాడిని పిలిపిల్లా, నువ్వు సీల్ వేసినోని పిలిపి, నువ్వు ఎట్లా సీల్ వేసినావు నాయన, ఎట్లా తూకాలు పెట్టి నువ్వు అడ్జస్ట్ చేసిపోయినావు, నువ్వు చేయలే కదా. మరి చేసిన ఇరవై పదహైదు ఇరవై ఐదు రోజులకే వచ్చితే నువ్వు తప్పు ఎవరిది? ఈరోజు ఎలక్ట్రానిక్ వ్యవస్థ జనాగారు చెప్పినట్ల గాలి పోవచ్చు, లేకుంటే కరెంట్ ఆఫ్ అయ్యి ఆన్ అయితే కూడా అది ఎలక్ట్రికల్ చూపిస్తుంది. అప్పుడు మీరు చెక్ చేసినప్పుడు ఎట్లుందో మాకు తెలియదు. ఊరికే ఆ స్లైడ్ ఇట్లా తూకం తీసేదాన్ని తీసినా కూడా గాలికి కొడుతుంది అది. ఇప్పుడు బట్టు వాడు రాయి తీసుకొని పెట్టాలంటే కూడా అది జరపాల్సిందే కదా. ఆ స్లేట్ జరపలో అంత గాలి పోయినా కూడా యాభై ముప్పై ఇరవై మిల్లీలు ఏం పెద్ద సంగతి కాదు. అది మేము నష్టపోయినాము, వాళ్ళకి అర్థం కాలే, ఏం చదివినారో మాకే తెలియదు. మనం తక్కువ తూకం వస్తే భయపడాలా, ఎక్కువ పోయింది అది. మీరు మీరు ఎవరైనా లెక్కేసుకోండి. ఇప్పుడు నూరు గ్రాముల ఆహారం ఇస్తామనుకోండి, తీసుకొని నువ్వు నూరు గ్రాములు పెట్టు, ఎక్కువ పోతుంది అది. నూట యాభై మిల్లీలు అంటే ఐదు యాభై మిల్లీలు ఎక్కువ పోయితే నువ్వు బట్టుకి ఎంత, మనదే దినానికి వ్యాపారం ఎంత అవుతుంది? యాభై యాభై తులాలు అమ్మినా కూడా మందే పోతుంది. నూరు తులాల నూరు నూరు మిల్లీల బంగారు వెళ్ళిపోతుంది. తక్కువ ఏం పోదు కదా, ఎక్కువ పోతుంది. తక్కువ పోయేది ఎప్పుడు? నూరు మిల్లీలు బట్టు పెట్టినప్పుడు యాభై మిల్లీలు తక్కువ చూపిస్తే మనం దొంగలు అవుతాం. ఎక్కువ చూపించింది అది రాయి, రాయినే ఎక్కువ చూపించినప్పుడు మా బంగారు పోయినట్టు ఇంకా మే మేలు చేసినాడు, వీళ్ళకన్నా హుషారు చేసినాడు. మీరేనండి ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తాం, మళ్ళీ మెజర్మెంట్ చేసుకోవాలా. అడ్వకేట్ని పిలుస్తాం, మాకు ఉన్నారు అడ్వకేట్ కూడా మా అసోసియేషన్కి సలహాదారులు ఉన్నారు, పిలుస్తాం. ఊరికి ఇడిచిపెట్టే పద్ధతి కాదు ఇది, పరువుది ఇది. ఇది ఒక దినం వ్యాపారం కాదు, తాతల కాలం తరాల నుంచి మా పేర్లు వచ్చింటాయి. ఇప్పుడు మా పేర్లు చెడిపోతే ఎవరు రేపొద్దున మాకి? దీనికోసము మేము కూడా అందరూ కూడా మాట్లాడుకొని మా సలహాదారులు అడ్వకేట్లు ఉంటారు, వాళ్ళ సలహాలు తీసుకుంటాము. ఇంకా రెండు యూనియన్లు ఉన్నాయి ఇల్లు, వాళ్ళతో తీసుకుంటాము. సామాన్యంగా కాదు ఈరోజు వీళ్ళకంటే యాదో పెద్ద అంగడి వాళ్ళు యాదో ఉండే ఇస్తారనుకోండి, చిన్న అంగడి వాళ్ళు ఏం చేయగలుగుతారు? ఈరోజు ఐదు వేలు ఇవ్వాలంటే కూడా కష్టమైంది. యాభై వేలు అరవై వేలు ఎనభై వేలు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు వేసేది, బంగారు వాళ్ళు వచ్చి పడేది, వీళ్ళు పడేది. ఏం అరువు దొరికిన వాళ్ళ బంగారు అంగడి వాళ్ళము? సామరస్యంగా పోవాలా, గౌరవంగా బతకాలనే భావనలో మనం ఉంటాము. అందుకోసం అందుకోసం దయచేసి విలేకరుల ద్వారా, మీ పత్రికా ముఖం ద్వారా మాకు న్యాయం కావాలా. మీరు కూడా వచ్చి రావచ్చు తూకాలు వేసుకుంటే దానికి దాంట్లో ఏం పొరపాటు లేదు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా సహాయం చేయాల్సింది కూడా మా అసోసియేషన్ వాళ్ళకి కూడా మీరు మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన స్వర్ణకారుల జ్యువెలర్స్ అసోసియేషన్ అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.